Akash Deep ప్రస్తుతం భారత క్రికెట్ వర్గాల్లో ఇతని గురించే చర్చ జరుగుతోంది. ఇంగ్లాండ్ గడ్డపై ఆడిన తొలి టెస్టులోనే సత్తా చాటడమే ఇందుకు కారణం. ఎడ్జ్ బాస్టన్లో ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టులో అనూహ్యంగా తుది జట్టులోకొచ్చిన ఆకాష్ అసాధారణ ప్రతిభ కనపరిచాడు. రెండు ఇన్నింగ్సుల్లో కలిపి 10 వికెట్లు పడగొట్టి భారత్ చారిత్రాత్మక విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ ప్రదర్శనను క్యాన్సర్తో బాధపడుతున్న తన సోదరికి అంకితమిస్తున్నట్లు అతను చెప్పాడు. ఎడ్జ్ బాస్టన్లో హీరోగా నిలిచిన ఆకాష్ ఈ స్థాయికి చేరుకోవడానికి ఎంతో కష్టపడ్డాడు. భారత్కు ఆడాలనే తన కల సాకారం చేసుకోవడంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా వెనకడుగు వేయలేదు. బీహార్లోని సస్రాంలో పేద కుటుంబంలో జన్మించిన ఆకాష్ ఓర్పుతో కష్టాల్ని అధిగమించి టీమిండియాకు ఆడే స్థాయికి ఎదిగాడు. భారత జట్టుకు ఆడాలని చిన్ననాటి నుంచే కలలు కన్నా పేద కుటుంబం కావడంతో క్రికెట్ ఆడ్డాన్ని ఆకాష్ తండ్రి ప్రోత్సహించలేదు. క్రికెట్ ఆడితే భవిష్యత్తు ఉండదని, ప్రభుత్వ ఉద్యోగాల కోసం సన్నద్ధమై జీవితంలో స్థిరపడాలని సూచించారు. బీహార్లో క్రికెట్ ఆడడాన్ని నేరంగా చూస్తారు. ఎంతోమంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని నాతో కలవద్దని హెచ్చరించారు. అతను క్రికెట్ మాత్రమే ఆడతాడు, మీ చదువులు పాడవుతాయని వారికి చెప్పేవారు. నేను సీక్రెట్గా క్రికెట్ ఆడేవాణ్ణి అని ఆకాష్ ఓ సందర్భంలో చెప్పాడు. బీహార్లో ఉంటే క్రికెట్పై దృష్టి పెట్టలేనని భావించిన ఆకాష్ పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్కు మకాం మార్చాడు. అక్కడికి వెళ్లిన తర్వాత బ్యాటర్ నుంచి ఫాస్ట్ బౌలర్గా మారి క్లబ్ క్రికెట్ ఆడడం ప్రారంభించాడు. ఇలాంటి తరుణంలో ఆకాష్కు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. 6 నెలల వ్యవధిలో తండ్రి, సోదరుడు అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో తల్లి బాగోగులు, కుటుంబ బాధ్యతల్ని చూసుకోవడానికి తిరిగి సొంత ఊరుకు చేరుకున్నాడు. దీంతో 3 ఏళ్లు ఆటకు దూరంగా ఉన్నాడు. తర్వాత తన లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం తిరిగి దుర్గాపూర్ చేరుకున్నాడు. అనంతరం కోల్కతాకు వెళ్లి బెంగాల్ జట్టులో భాగంగా మారాడు. 2019లో రంజీ ట్రోఫీలో అరంగేట్రం చేశాడు. ఆ సీజన్లో 35 వికెట్లు పడగొట్టి బెంగాల్ రన్నరప్గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. 2021లో ఐపీఎల్లోని ఆర్సీబీకి ఆడే అవకాశం దక్కించుకున్నాడు. తర్వాత ఆకాష్ వెనుదిరిగి చూడలేదు. 2024లో స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో అరంగేట్రం చేశాడు. తర్వాత రెగ్యులర్గా భారత జట్టులో భాగంగా ఉంటున్నాడు. 28 ఏళ్ల ఆకాష్ మున్ముందు ఇదే జోరు కొనసాగించాలని టీం ఇండియా మేనేజ్మెంట్ ఆశిస్తోంది. ఎందుకంటే ఫిట్నెస్ సమస్యల దృష్ట్యా బుమ్రా ఎక్కువ మ్యాచ్లు ఆడలేకపోతున్నాడు. షమీ కూడా చాలా కాలంగా జట్టుకు దూరంగా ఉన్నాడు. ఇలాంటి తరుణంలో భారత్కు ఆశాకిరణంలా కనిపిస్తున్నాడు ఆకాష్. ఎడ్జ్ బాస్టన్ టెస్టు బుమ్రా అందుబాటులో లేని వేళ సిరాజ్తో చక్కటి సమన్వయం చేసుకుంటూ ఆకాష్ అదరగొట్టాడు. ఇప్పుడు అతన్ని పక్కన పెట్టే పరిస్థితి లేదు. భవిష్యత్తులోనూ ఆకాష్ ఇదే జోరు కొనసాగిస్తే టీమిండియాకు మరో సూపర్ స్టార్ అవుతాడని విశ్లేషకులు ఆశిస్తున్నారు.